జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహుకేతు గ్రహాలను ఛాయాగ్రహాలని పిలుస్తారు. ఈ రెండు గ్రహాలు మనిషి జాతకంపై ప్రభావం చూపుతాయనడంలో సందేహం లేదు. ఈ రెండు గ్రహాల కారణంగా జీవితంలో సంక్లిష్టతలు, అజ్ఞాత భయాలు, ఆసక్తులు, విచిత్ర ఆలోచనలు, ఆధ్యాత్మిక మార్పులకు ఈ గ్రహాలు కారణమవుతాయి. రాహు ప్రభావం చేత ఆశలు, ఆకాంక్షలు పెరుగుతాయి. ఉదాహరణకు ధనం సంపాదన, పేరు ప్రాఖ్యతలు సంపాదించాలనే ఆలోచనలు పెరుగుతాయి. ప్రయాణాలు చేయాలనే ఆసక్తి కలుగుతుంది. మానసికంగా ఉద్వేగంతో ఉంటారు. విదేశాలకు వెళ్లాలనే కోరికను, విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనే ఆశలను పెంచుతుంది. అదేవిధంగా జాతకుడి జాతకంలో కేతువు ప్రభావం ఉంటే వైరాగ్యం కలుగుతుంది. జీవితంపై విరక్తి భావాలు పెరుగుతాయి. ఆధ్యాత్మికత, జ్ఞానం వైపు ఆకర్షితులవుతారు. తిరస్కరణ భావాలు పెరుగుతాయి. జీవితం చిన్నదని పాపాలు చేయడం కంటే పుణ్య కార్యక్రమాలు చేయడం వలన జన్మరహస్యం పొందవచ్చనే ఆలోచనలు కేతుగ్రహం పెంచుతుంది. భౌతిక జీవితానికి ఉపయోగపడే ఏ పనులను చేయడానికైనా కేతువు సహకరించడు. రాహుకేతు గ్రహాలు ఒకే జాతకుడిపై ఉంటే భౌతిక, ఆధ్యాత్మికంగా నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు పడతారు. మానసిక ఒత్తిడితో నిద్రలేమి సమస్య ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. రాహుగ్రహ దోష నివారణ కోసం శనివారం లేదా పౌర్ణమి రోజుల్లో శివారాధన, దుర్గాదేవి పూజలు చేయాలి. హనుమాన్ చాలీసా, నవగ్రహ శ్లోకాలను పఠించాలి.